గత ప్రభుత్వంలో ఏం రూపాయి మాకు అందలేదు, తిండికి కూడా బాధపడ్డాం.
ఈ ప్రభుత్వమే బాగుంది, ఇన్నాళ్ళు ప్రభుత్వం తుడుచుకొని పోయినాడు పోయినాడు.
నాకు మెజార్టీ ఇచ్చారు, నేను చేసింది చెప్పిందే వేదం, చెప్పిందే రాజ్యం.
ముందు ఇన్కమ్ జనరేట్ మీద గత ప్రభుత్వం దృష్టి పెట్టలేదు.
పోయిన ప్రభుత్వం తీసేయండి, అది మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం.
గత ప్రభుత్వంలో చూసుకుంటే ఇసుక అసలు బాగా కొనలేని పరిస్థితి అయిందండి.
ఇసుకేంటి దారుణంగా ఉంది. ఎమ్మెల్యేగా గెలిస్తే యాభై కోట్లు వంద కోట్లు, వాళ్ళే ఒక ఫిక్స్డ్ రేటు ఏరియాని బట్టి. అది
అంతే. మరి అంతేకాకుండా అసలు అంటే అప్పట్లో బాగా ఇబ్బందులు పడిపోయారు, అన్ని రేట్లు పెరిగిపోయి కూడా అంటున్నారు.
ఒకటేంటమ్మా, అతనికి ఇచ్చిన మెజార్టీకి అసలు ఎవడు నోరు మెదపకుండా చేయొచ్చు, కానీ ఏం చేయలే. నాకు మెజార్టీ ఇచ్చారు, నేను చేసింది చెప్పిందే వేదం, చెప్పిందే రాజ్యం. అది
మరి సంక్షేమం ఇచ్చారు కదండి.
ఇచ్చిన ఇంత ఎక్కువ ఇచ్చారుగా, ఇంకా మూడు వేలు అన్నారు. వెయ్యి రూపాయలు సామాన్యుడు వెయ్యి రూపాయలు అంటే చాలా ఎక్కువైనట్టే.
అవును.
మరి ఆ మూడు నెలలకు కలిపి ఏడు వేలు ఇచ్చాడు మొన్న పండగగా.
పండగ. మరి ఇప్పుడు అప్పుడైతే సంక్షేమ పథకాల వల్ల అంటే రాష్ట్రం అప్పుల పాలైపోతుంది అన్నారు, మరి ఇప్పుడు కూడా అయిపోదంటారా?
అవుతుంది. అభివృద్ధి కూడా చేస్తాడు ఇతను. అభివృద్ధి వల్ల డబ్బు సంపద పెరుగుతుంది, దాంతో అప్పుల భారం తగ్గుతుంది.
అప్పులు అంటున్నారండి, మరి ఇప్పుడు కూడా పథకాలు ఎక్కువ ఇస్తా ఉంటున్నారు, మరి అప్పుడు కూడా అప్పులు పడిపోదా?
ఇన్కమ్ జనరేట్ చేస్తే అప్పు తెచ్చి ఇచ్చే పథకాలు వేరు, ఇన్కమ్ జనరేట్ చేసి ఇచ్చే పథకాలు వేరు. ఇన్కమ్ జనరేట్ అయిందనుకోండి ఆటోమేటిక్గా ఈ సంక్షేమం కూడా చేయడానికి వీలవుద్ది. ముందు ఇన్కమ్ జనరేట్ మీద గత ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. ఇప్పుడు వీరు ఇక్కడ ఇక్కడి నుంచి నెల రోజులు మన పెట్టుబడులే లక్ష కోట్ల పైన వచ్చినాయి, అన్నీ చూస్తూనే ఉన్నాం.
ఓకే.
కాబట్టి ఎప్పుడైతే మనం ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో అయినా సరే ఆదాయం పెరిగిందని ఖర్చు పెట్టుకోవచ్చు, ఆదాయం లేకుండా ఖర్చు పెడితేనే ఇబ్బంది.
మరి మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మంది సీఎంలను చూసుంటారండి. మరి ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చిందండి, చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం అయ్యారు, ఎలా అనిపిస్తుందండి?
చాలా సంతోషం అండి. నాకు తెలిసిన కొందరైతే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మొక్కు తీర్చుకున్నారు.
ఎందుకనండి అసలు?
ఎందుకని అంటే ఆయన పాలనా దక్షుడు, అంతకంటే ఏం కావాలండి.
మరి గత ప్రభుత్వంలో అసలు ఎలా ఉందండి ప్రజలకి?
కొంతమందికి ఫ్రీగా డబ్బులు ఇచ్చాడు కానీ అది ప్ర ఓవరాల్గా సొసైటీకి మంచిది కాదండి. వీలైనంత వరకు రాష్ట్రం అభివృద్ధి చెందటానికి చాలా మంచి రోజులు వచ్చినాయని నేను ఫీల్ అవుతున్నానండి.
మరి ఇసుక అండి, ఇసుక చూసుకున్నట్టయితే ఇప్పుడు ఫ్రీ ఇసుక ఇవ్వడం జరుగుతుందండి. గతంలో చూసుకుంటే ఒక ట్రాక్టర్ కానీ ఐదు వేలు, ఆరు వేలు, ఎనిమిది, పదివేలకు కూడా వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు పదిహేను వందల్లోనే ఒక ట్రక్ ఇసుక వచ్చేస్తుంది. మరి కొంచెం లేని వాళ్ళు కానీ కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి ఇది మంచిదేనా?
ఓవరాల్గా రాష్ట్రానికి అక్కడ మోడీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ ఓవరాల్గా దేశానికి రాష్ట్రానికి చాలా మంచిదమ్మా.
గత ప్రభుత్వంలో చూసుకుంటే అన్నిటికీ బాగా సామాన్యులందరూ రేట్లు పెరిగిపోయి బాగా ఇబ్బంది పడ్డ పరిస్థితి.
రేట్లు పెరగడం అమ్మా, మాలాంటి వాళ్ళు నాశనం అయిపోయారు. మాలాంటి వర్కర్స్, బిల్డింగ్ వర్కర్స్ నాశనం అయిపోయారు. పనులు లేవు, ఏం లేవు. అంత బాధపడ్డాం. ఇప్పుడేదో కొద్దిగా ఏదో పర్లేదు, లైన్లో పడుతుంది.
అసలు గత ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డారండి మీరు?
ఆ ఇబ్బందులు అంటే అసలు చెప్పడానికి వీల్లేదమ్మా, అది ఊహించలేం. తిండికి కూడా బాధపడ్డాం. ఒక రకంగా చెప్పాలంటే తిండికి కూడా బాధపడ్డాం. పనులు లేక నానా ఇబ్బందులు పడి అసలు ఏమి మాకు గత ప్రభుత్వంలో ఏం రూపాయి మాకు అందలేదు, ఎవరో ఇవ్వలా. అబ్బే ఎట్టాగే మేము బాధపడ్డాం. అది
మరి మీరు ఎంతో అంటే మీరు ఎంతో మందిని సీఎంలను చూసుంటారు, ఎన్టీ రామారావు గారిని చూసుంటారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసుంటారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కాకుండా అంతకుముందు మూడు సార్లు సీఎం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా చెప్తారా?
అబ్బే అసలు దానికి దీనికి సంబంధం లేదమ్మా. చంద్రబాబు నాయుడు నెంబర్ వన్. ఒక ఒక రకంగా చెప్పాలంటే మహానుభావుడు, చాలా మంచి పనులు చేశాడు. ఆలోచించి చేసే వ్యక్తి, ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారు, అదొక గొప్పతనం. ముందల మధ్యదా మాలాంటి వాళ్ళతో కొద్దిగా ఆలోచించి ఆయన ముందలకి వెళ్తాడు. ఏం కావాలి ఏంటనేది అదొకటి ఉంది ఆయనకి. అంత మా మంచి మనస్తత్వం అమ్మ, మనం అసలు ఊహించలేం. పోయిన ప్రభుత్వం తీసేయండి, అవి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం.
సూపర్ సిక్స్ అని ఎన్నో పథకాలు చెప్పారండి చంద్రబాబు నాయుడు గారు.
అవును,
మరి ఈ పెన్షన్ ఇవి ఇచ్చినట్టుగానే అవి కూడా అమలు చేస్తారనుకుంటున్నారా?
చేస్తారు కంపల్సరీగా. ఇప్పుడు ఆల్రెడీ ఆయన వాగ్దానం చేసిన దగ్గర నుంచి నెలకు వెయ్యి పెంచుతానన్న నాలుగు వేలు అన్నారు కదా, ఆ మాట ప్రకారమే ముందు మూడు నెలల నుంచి కూడా ఆ మూడు వేలు ఈ నాలుగు వేలు ఈ నెల నాలుగు వేలు కలిపి అందరికీ ఏడేసి వేలు ఇచ్చారు. వికలాంగులకి నెలకు ఆరు వేల రూపాయలు ఇస్తానన్నారు, ఆల్రెడీ ఇచ్చారు. మన ఫస్ట్ తారీఖు నాడే ఇవ్వటం జరిగింది కదా. అట్లాగే అన్ని పథకాలు అమలు అవుతాయి. గ్యాస్ పథకం కూడా ఇళ్ళకి మొన్న వచ్చి రాసుకెళ్ళారు, ఇది సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు అన్నారు కదా, దాని తాలూకా కూడా వాళ్ళు వచ్చి రాసుకుని వెళ్ళారు. అది కూడా ఈ ఈ నెలలో అమలు రావచ్చు అని అనుకుంటున్నాం.
మరి అన్ ఇవన్నీ ఇలా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారేమో మా మా నాయకుల మీద కానీ మా కార్యకర్తల మీద కానీ కేసులు పెడుతున్నారు, దాడులు చేస్తున్నారు అన్యాయంగా అని చెప్పేసి అంటున్నారు కదండి ప్రెస్ మీట్ పెట్టి.
కేసులు దాడులు అంటే అవన్నీ వాళ్ళు చేసినాయే కదా, కనపడతానే ఉన్నాయి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద దౌర్జన్యం చేశారు, తర్వాత ఆ పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. అలాగే గన్నవరంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని కూడా తగలబెట్టారు కదా. మరి ఆయన్ని చూస్తాను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే ఒక కౌంటింగ్ రోజున వెళ్ళిపోయి ఏటం ఏ ఏ బాక్స్ పగల కొట్టారు ఓటింగ్ది. మరి అవన్నీ వాళ్ళు కనపడుతున్నాయి కదా. ప్రత్యేకంగా వీళ్ళు చేసింది ఏముంది? అయినా వీళ్ళు వ్యక్తిగతంగా ఏం చేయట్లేదండి. చట్టపరంగా చట్టం తన పని తను చేసిపోతుంది. ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళ వాళ్ళ మీదకే వస్తున్నారు, వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తున్నారు. కనపడతానే ఉంది కదా, జనాలందరూ చూస్తున్నారు కదా. ఇది కొత్తగా వీళ్ళు ఏమో వాళ్ళ కక్షపూరితంగా వాళ్ళు ఏం చేయట్లేదు. అది అది వాళ్ళు చేసిన తప్పుల వల్లే గవర్నమెంట్ చట్టపరంగా నిర్ణయం తీసుకుంటుంది. అది
మరి అంతేకాకుండా పోలవరం అండి, మరి పోలవరం ఎప్పుడు అది ఇంతవరకు పూర్తయింది లేదు. మరి ఈసారైనా పోలవరం పూర్తి చేస్తారనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు?
అవుద్దండి. వాళ్ళు ఆల్రెడీ ఎక్కడి నుంచో నిపుణులు వచ్చి చూస్తున్నారు కదా. రెండు వేల ఇది ఇరవై నాలుగు కదా, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కల్లా అవ్వచ్చని మేము అనుకుంటున్నాం. ఈయన ఉంటే మాత్రం కంపల్సరీగా పూర్తి అయిపోద్దండి అది. అది మళ్ళీ ప్రభుత్వం మార్చి చెప్పలో ఈయన ఆయన కూడా బాగా శ్రద్ధ పెట్టి నిన్న కూడా ఏదో పోలవరం కుడికాలం ఏదో చూసి వచ్చారని చెప్పని తెలిసింది. ఆ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు పరుగులు పెట్టించారు ఆయన. వారం వారం పోలవరం అని వెళ్ళి ఆయన చూసేవాడు, జనాలు కూడా అలాగే తీసుకెళ్ళి చూపించారు. అయితే ప్రభుత్వం మారంగానే దాన్ని మళ్ళీ ఆ వర్కులు ఏం చేయకపోవడం వల్ల ఆ పోలవరం ప్రాజెక్టు ఆ పెండింగ్లో పడింది. అది
కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అంటే TDP ప్రభుత్వం వల్లే పోలవరం పూర్తి చేయలేకపోతున్నాం అని చెప్పేసి అంబటి రాంబాబు గారు అన్నారు కదండి.
ఏమంటే అంబటిరామ్ గారు మొన్న ఒకసారి మాట్లాడాడు, పోలవరం ప్రాజెక్ట్ అంటేనే నాకే అర్థం కాలేదు, ఇంక మీకేం అర్థం అవుతుందని. ఇప్పుడు క్యాపర్ డ్యాము ఇది కొట్టుకుపోయింది అది కొట్టుకుపోయింది అంటే ఆయనే చెప్పడానికి సరైన సమాధానం లేక నాకే అర్థం కావట్లేదు అంటే జనాలు మీకే అర్థం అవుతుంది అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. మరి నీటిపారుదల శాఖ మంత్రిగా ఎందుకు చేశారో నాకైతే అర్థం కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ మాత్రం TDP గవర్నమెంట్లో అది పూర్తి అయిపోద్దని నమ్మకం మాకుంది.
కొయ్యరాము ఏదో పని దొరికితే చేస్తాను, లేకపోతే లేదు.
ఏం చేస్తుంటారు? మరి పెన్షన్ వచ్చిందా ఈ నెల? మొన్న ఎంత ఇచ్చారు?
వచ్చింది ఏడు వేలు.
ఏడు వేలు. ఎలా ఉంది మరి?
మరి బాగుంది.
మరి ఎలా ఉంది ఈ ప్రభుత్వం? ఎలా ఉంది ఇంతకు ముందు ప్రభుత్వం?
ఈ ఈ ప్రభుత్వమే బాగుంది. ఇన్నాళ్ళు ప్రభుత్వం తుడుచుకొని పోయినాడు పోయినాడు వాడు.
ఎందుకని అంటే
అందుకే తెలుగుదేశం రావాలనే తుడుచుకొని పోయాడు. తెలుగుదేశమే మంచిది.
ఎందుకు తెలుగుదేశం మంచిది?
చిన్నప్పుడు కానీ మా తెలుగుదేశమే. చిన్నప్పుడు కానీ రామారావు ఉండి కానీ తెలుగుదేశం మాదే.
ఎందుకు?
ఇప్పుడు వచ్చి ఏడు ఆడు ఏడు చేశాడు వచ్చి, ఏడు చేశాడు.
ఏం చేయలేదా?
ఇప్పుడు పని వాళ్ళకి పని అప్పు చెప్తా అప్పు చెప్తాడు, ఇసుకొచ్చి కొగ్గించాడు. పెద్దల భాష అంటాడు. ఇప్పుడు
ఏమైంది? బాగానే సంక్షేమ పథకాలు ఇచ్చాడుగా.
బాగానే బాగా చేస్తాడు ఇప్పటికి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తున్నారు.
చేస్తాడు అప్పుడు కానీ ఇప్పుడు బాగా చేస్తాడు.